Hi all, welcome back to my channel Mevadev cooking and blogs. ఒక మంచి రెసిపీతో మళ్ళీ అయితే వచ్చానండి. బయట ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయాయి కదండి, ఎండలు అయితే బాగా ఉన్నాయి. అందుకే బాడీని కూల్ చేసుకోవడానికి సూపర్ ఐటమ్ అయిన ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేయండి. ఎండాకాలంలో ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మధ్యాహ్నం టైంలో లంచ్ చేసిన తర్వాత ఒక కప్పు తింటే చాలు, హ్యాపీగా నిద్రపడుతుంది. చాలా బాగుంటుంది, చల్ల చల్లగా అలాగే టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. అన్నీ మనం ఫ్రూట్స్, మిల్క్ ఇవే కదా యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా మంచిదే, చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి. నేనైతే ఒక పెద్దదే బౌల్ తీసుకున్నానండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుని అందులోకి లీటర్ వరకు పాలు అయితే వేసుకుంటున్నాను నేను. అవి బాయిల్ అవ్వాలన్నమాట. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత అందులోకి షుగర్ వేసుకుంటున్నానండి. ఫుల్ కప్పు వేసుకున్న, అలాగే ఒక హాఫ్ కప్ కూడా వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ అయితే నేను షుగర్ వేసుకున్నాను. కొంచెం మరిగిన పాలు అయితే తీసుకున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత అందులోకి ఒక నాలుగు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే కస్టర్డ్ అంతా పాడవుతుంది. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత పాలు బాయిల్ అయ్యాయి కదా, ఇందులోకి మనం కలుపుతూ మనం కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి, లేకపోతే ఉండలు కడతాయండి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా ఆగకుండా ఇలా కలుపుకోవాలి, చిక్కబడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా నచ్చుతుందండి ఇలా కస్టర్డ్ చేసి ఇస్తే మాత్రం. కొంతమంది పిల్లలు ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తినరు కదండి, అవన్నీ కూడా కట్ చేసి వేస్తే హ్యాపీగా తింటారు. చూసారు కదా, నేను బనానా తీసుకున్నాను, అలాగే గ్రేప్స్, ఇంకా యాపిల్, పొమగ్రానెట్, ఇంకా బాదం, కిస్మిస్, కాజు కూడా తీసుకున్నానండి. వీటిని అన్నింటిని కూడా ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా ఇందులో వేసిస్తే తినని పిల్లలు కూడా, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఫ్రూట్ని ఒక రెండు పీసుల్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. సమ్మర్లో ఎక్కువగా ఇలా కస్టర్డ్ చేసుకున్నా లేదంటే జ్యూస్లైనా కూడా ఎక్కువగా తాగితే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. వాటర్ మెలన్ జ్యూసు, ఇంకా బటర్ మిల్క్ ఇలా ఏదో ఒకటి తాగుతూ ఉండాలి. గ్లూకోజ్ అయినా పర్వాలేదు, లేకపోతే బాడీ డిహైడ్రేట్ అవుతుంది కదా. అందుకే ఇలా సమ్మర్లో ఏదో ఒక జ్యూస్ ఇలా చేసుకుని తాగితే చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఏదో జ్యూస్లైనా వాటర్ అయినా సరే ఎక్కువగా తాగిపిస్తూ ఉండాలి, లేదంటే బాడీ డిహైడ్రేట్ అవుతుంది పిల్లలకి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, గ్రేప్స్ అయితే కట్ చేసుకున్నాను, ఇంకా యాపిల్ కూడా కట్ చేసుకుంటున్నాను.
ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. బాదం, కాజు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకుని వేసుకుంటే మనం తినేటప్పుడు బాగుంటుందండి. చూసారు కదా, మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా అన్నీ మంచిగా కట్ చేసుకొని ఇప్పుడు మనం కస్టర్డ్ చల్లారిందండి, రూమ్ టెంపరేచర్కి వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కస్టర్డ్లోకి మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కూల్ అయిందండి. ఇందులోకి మనం వేసుకోవాలి కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక వన్ అవర్, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. బాగా కూల్ అయిన తర్వాత తింటే బాగుంటుంది అనమాట. ఈ ఫ్రూట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే వేయాలండి. కస్టర్డ్ చాలా వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఇవి యాడ్ చేయకూడదు, ఎందుకంటే వెంటనే వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది, అంత బాగో. యాపిల్ అయితే అస్సలు బాగోదండి. మన రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కూల్ అయిందండి. డిష్ అవుట్ అయితే చేసుకుందాం. చూసారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే తింటే కూడా చాలా బాగుంటుందండి. సమ్మర్లో ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత లంచ్ తర్వాత తింటే చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.